Hi friends, welcome back to our channel Sirisha rupe143. ఈరోజు వీడియో ఏంటంటే మా తోట గురించి అన్నమాట. తోటకైతే వచ్చేసాను అనమాట. మా తోటలో పొలం అంతా చూపిస్తా, వేసిన పంట. సో చూడండి పచ్చదనం అంతా ఎలా ఉందో. సో అక్కడ కనిపిస్తుంది కదా, జిట్టి బొమ్మ అన్నమాట. తెలీదు. చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంది. సో ఇవైతే అనపకాయలు అనమాట. ఇప్పుడు పెరుగుతున్నారు మా వాళ్ళంతా ఒక సైడ్కి అయితే వచ్చారు. చూడండి ఇక్కడ బకెట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి వంకాయ నారు. సో ఇక్కడైతే ఇవన్నీ వేశారు. ఇక్కడైతే ఇది తోటకూర అన్నమాట. ఇది ఫ్రై చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ చూడండి చిన్న టమోటాలు అయితే వచ్చాయి. ఇది పాలకూర, ఇది వంకాయ చెట్లు. సో ఇక్కడైతే అంతా అదే అండి. ఇది మెయిన్ రోడ్ అన్నమాట. ఇక్కడే అంతా అదే. ఇది మునిగి చెట్టు అన్నమాట. సో మునిగి చెట్టు కింద నేను వీడియో తీస్తూ ఉన్నా. సో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇది జామ చెట్టు అన్నమాట. సో చాలా పెద్దగా ఉంది. సో ఎండ కదా. సో నచ్చితే మాత్రం ఒక చిన్న ఇవ్వండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో తోటకొచ్చి అయితే వీడియో తీస్తున్నా. మరి బ్యాక్ లొకేషన్ చాలా బాగుంది. సో వీడియోస్ తీయడానికి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఎండ ఎక్కువ ఉంది. సో మరి రైతులు ఎలా కష్టపడతారేమో మనకైతే ఐడియా లేదండి. పాపము చాలా కష్టం అన్నమాట. సో రైతులకి ఎంత కష్టం, మనం కొద్దిసేపు ఎండలో ఉండడానికే ఇంత ఇబ్బందిగా ఉంది. సో రైతు పని చేసే వాళ్ళు ప్రొద్దున లేచి నుంచి పడుకునేంత వరకు వాళ్ళు అదే శ్రమతోనే ఉంటారు. సో రైతుల్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. వాళ్ళు కష్టపడితేనే మనకి ఒక మెతుకు అనేది లోనికి పోతుంది. సో రైతుల్ని చాలామంది చీప్గా చూస్తారండి చాలామంది. సో వాళ్ళు బాగుంటే ఈ దేశం బాగుంటుంది. సో దయచేసి రైతుల్ని గుర్తించండి. రైతులు ఉంటేనే మనం ఉండేది. సో ఉద్యోగాలు చేసేవాళ్ళు పక్కన పెడితే, సో రైతు బాగుంటేనే కదా మనకి అన్నం పెట్టేది. సో నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరిని గౌరవించాలి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి అనేది వీడియో. సో ఓకే అండి, మా పొలంలో అయితే వీడియో తీస్తున్నా కదా, నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మోటార్ అయితే వేశారు, చిన్న వాటర్ అయితే వస్తున్నాయి చూడండి, చిన్న వాటర్ అయితే వస్తున్నాయి. ఈ వాటర్ ఎక్కడ పోతాయో తెలీదు. సో చిన్న సౌండ్ అయితే వస్తుందా. సో ఇక్కడంతా బాగున్నాయి. అక్కడ చూడండి టెంకాయ చెట్లలో టెంకాయలు కూడా కాసాయి, చాలా కాసాయి, కనిపిస్తున్నాయి లేదో. టెంకాయ చెట్లు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ నాకు దాహంగా ఉంది, నీళ్ళు తాగుదామని చెప్తే ఇక్కడ నీళ్ళు రావడం లేదు.
ఎక్కడైతే వస్తున్నాయి కానీ నీళ్ళు రావడం లేదు. చిన్న కనకాంబరాలు పూలు కూడా కాసాయి చిన్నగా. ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే లాంగ్ వరకు చూడండి. సో నాకైతే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి అక్కడి వరకు కనకాంబరాల చెట్లే ఉన్నాయండి, కనకాంబరాల చెట్లు. సో వర్షం పడింది కదా, సో అంత చీకటిగా ఉంది. మరి నైట్కి ఏమైనా వర్షం వస్తుందేమో అనుకుంటున్నా. సో మా వాళ్ళు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటారు. సో నేను ఈరోజు వచ్చాను, ఎండకు ఉండలేకపోతున్నాను. సో మా అమ్మ నాన్న వాళ్ళు ఎలా చేస్తారో, మా అమ్మ నాన్న వాళ్ళలాగా ఎంతమంది ఉన్నారో దేశంలో. వాళ్ళు చాలా కష్టజీవులండి. వాళ్ళు బాగుంటేనే వాళ్ళ పిల్లలు బాగుంటారు. మనం ఎలా కష్టపడినా కూడా మన పిల్లలు బాగుండాలనే కోరుకుంటారు. కాబట్టి మనం తల్లిదండ్రిని గౌరవిద్దాం. చాలామంది తల్లిదండ్రిని చాలా చీప్గా కూడా చూస్తున్నారు. కడుపుకు పుట్టిన పిల్లలే ఫస్ట్ వాళ్ళని గౌరవిద్దాం. గౌరవిస్తే మనం ఇంట్లో వాళ్ళు మనం ఎలా తల్లిదండ్రిని చూసుకుంటామో మన పిల్లలు కూడా మనల్ని అలాగే చూసుకుంటారు అనేది గుర్తుకు పెట్టుకోండి, ఓకేనా? ఇదైతే వీడియో అండి, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. సో ఎందుకంటున్నానంటే నా ఫస్ట్ ఛానల్ అయితే వెళ్ళిపోయిందండి, నాకు చాలా బాధ వేసింది. కానీ ఇప్పుడు కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసా. ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నా బాధ అర్థమవుతుంది, ఎందుకు పోయింది ఏం పోయింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. కానీ ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరు చూసి నన్నైతే ఆదరించండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనస్ఫూర్తిగా క్షమించండి. మీ చెల్లిలో మీ అక్క అనుకొని క్షమించండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం సపోర్ట్ అయితే చేయండి. సో ఇది ఎంత అయితే మా తోట అండి, మా నాన్న వాళ్ళ తోట ఇదంతా. ఇదైతే మొక్కజొన్న ఎండిపోయింది అన్నమాట. ఇంకా దాన్ని ఏమంటారు, కోయడానికి మిషన్ రావాలి. మిషన్ రావాలి అంటే వర్షం పడింది కదా, సో ఇక్కడ మిషన్ వచ్చిందంటే తేమ ఉంది కాబట్టి దిగబడుతుందేమో అని చెప్పి మిషన్ రాలేదు. మిషన్ వస్తే మాత్రం అయిపోతుందన్నమాట. సో వీటి నుంచి ఆటి వరకు మొన్నే నాటినారు, 1 మంత్ కూడా కాలేదన్నమాట వంకాయది ఇది. ఇవి. సో ఇంటి బాడికి మా అమ్మ వాళ్ళు ఈ పని ఆకుకూర వేసి అన్నీ వేసి మా అమ్మ వాళ్ళు మమ్మల్ని పోషించారు. మేము నలుగురు అనమాట అక్క చెల్లెళ్ళు. నలుగురికి పెళ్ళి చేసి పంపించారంటే ఇలా వర్క్ చేసి అనమాట. ఈ తోటలో పని చేసి ఆకుకూరలు వేసి కాయగూరలు వేసి పండించి అన్నీ చేసి మమ్మల్ని ఇటు వరకు తీసుకొచ్చారనమాట. సో చేసిన వృత్తిని ఎప్పుడూ మర్చిపోకూడదు. అది ఏ విషయమైనా కూడా మనకి అన్నం పెట్టేది ఏదైనా కూడా మనం ఆదరించుకోవాలి. సో మమ్మల్ని అయితే మా అమ్మ నాన్న ఇలాగే పెంచారండి. ఈ వర్క్ చేసి మా అమ్మ మా నాన్న పెంచారు. ఆకుకూరలంట, కాయగూరలు అంట, వంకాయలు అంట, పచ్చిమిర్చి అంట, టమోటాలు అంట. సో అన్నీ వేసి మమ్మల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు చేసి పిల్లలు పుట్టారు. అంతా అయిపోయింది. మా అమ్మ నాన్న బాధ్యత అయితే అయిపోయింది. సో మనకి ఎందుకంటే అన్నం పెట్టింది ఇదే కాబట్టి మనం మర్చిపోకూడదు అని చెప్తున్నా నేను. ఓకే అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లాంగ్ వరకు చూడండి, ఓకేనా? నా ఛానల్ ఎందుకు పోయిందో ఏం కథ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఓకే అండి, ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా రొంత ముందరికైతే వెళ్తాను. ఇదైతే మా నాన్నదండి, ఇంతకుముందు చూపించింది. ఇక్కడ చూడండి, అన్ని కనకాంబరాల చెట్లు వరుసన ఉన్నాయన్నమాట. ఇక్కడంతా డ్రిప్ పైపు ఊరికే వేస్ట్గా పెట్టేశారు. సో పంట వేసినాక పెడతారు. ఇక్కడ చూడండి, తోండా బుక్కి ఎగురుతుంది అనమాట. సో నాకు భయం వేసింది ఏమి ఇది అని. సో చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా విలేజ్లో పోతులప్ప స్వామి అని ఉన్నారు. సో అది కూడా చూపిస్తాను. టెంకాయ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, వామ్మో! చూడ్డానికి ఎండ వాంచేస్తుంది, వాంచేస్తుంది ఎండ. ఇది ఎంత మా పెద్దనాన్నల తోట అనమాట. సో పక్కన పక్కనే పక్కన పక్కనే. సో ఓకే అండి, నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. All of you, bye bye.